ఉస్నాబాద్ నియోజకవర్గం నాగారం చౌరస్తాలో బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకటేశ్వర్లు గారి విగ్రహ ఆవిష్కరణకు రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ వర్యులు గౌరవ శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ముఖ్య అతిథిగా హాజరై వారు చేసిన సేవలు ఎంతో గొప్పవి బొమ్మ వెంకన్న గారితో ఉన్న అనుబంధాన్ని వివరించారు ఈ కార్యక్రమంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి సిద్దిపేట డిసిసి అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే తోమ్కుంట నర్సారెడ్డి గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న వైస్ చైర్మన్ అనిత మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి రెడ్డి ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు ఏ విధంగా రాజకీయంగా వారు పోరాటం చేసినారు వారితో మరి ఏ విధంగా కలిసి ఉన్నారు అనేక అంశాలు చెప్పినారు నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో డిగ్రీ కాలేజీ విద్యార్థిని బొమ్మ వెంకయ్య గారు చొక్కారావు గారికి శిష్యుడిగా కాంగ్రెస్ నాయకుడిగా అడ్వకేట్ గా మేము కాలేజీలో కొట్లాటల వారి దగ్గరకు పోయేటువంటి వాళ్ళం ఎనభై ఆరుల ఎనభై ఆరులో వారితో సాన్నిధ్యం పెరిగి నేను ఎనభై ఏడులో డిగ్రీ కాలేజీకి అధ్యక్షుడిగా ఎన్నికైన రాజకీయ కుటుంబం కాదు కానీ విద్యార్థి దశలో ఆనాడు ఉన్నటువంటి అనేక పోరాటాలలో ప్రత్యక్ష భాగస్వామి ఎదురుగా నా మిత్రుడు శ్రీహారి గారి కొడుకు కర్ర రాజశేఖర్ అదేవిధంగా చాలా మంది మిత్రులను కలిసి ఆనాడు యొక్క విద్యార్థి ఉద్యమాల్లో మేము పాత్ర పోషించి నేను అనుకుంటా పంతొమ్మిది తొంభై ఒకటి తొంభై రెండు ఎన్ఎస్ఈ జిల్లా అధ్యక్షుడిగా ఈ ప్రాంతానికి వస్తే షావుకారు అయినప్పటికీ కొన్ని సంపత్ గారు అప్పుడు మాంసం తినటువంటి నేను కూడా వెంకట గారు ఎన్ఎస్సీ నాయకుడిగా రమణ గారు శ్రీధర్ గారికి చాలా మంది ఎన్ఎస్సీ నాయకుల ఎత్తుగా రైస్ మిల్ మీటింగ్ పెట్టుకొని అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతము బొమ్మ వెంకన్న కమ్యూనిస్ట్ పార్టీ కేసల మల్లయ్య గారు ఇదే అనేక రకాలుగా సంబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఈ రోజు మనం బొమ్మ వెంకయ్య గారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసుకునే కార్యక్రమంలో పాల్పంచుకున్నాం వారికి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తా ఉన్నాం అందరం కూడా వారి యొక్క విగ్రహం ఇక్కడ పెట్టడం వల్ల ఇది ఒక నాగారం చౌర వస్తాయి నాగారము కరీంనగర్ దీనికి నాకా నాకా చౌర వస్తాయి అనే పేరు పెట్టుకుని ఇక్కడ భూమవర విగ్రహం పక్కన దేశీ చిన్నమల్లయ్య గారిది లక్ష్మీకాంతరావు గారిది అదేవిధంగా పద్ద మెల్లారెడ్డి గారిది దాంతో పాటుగా దేశీ చిన్నమల్లయ్య గారి ఇప్పుడు భూమర్ గారు పెట్టుకున్నాం నలుగురు ప్రముఖులైనటువంటి విక్రాలను నేర్పించి ఒక మంచి ఫౌండేషన్ చేసుకుని ఈ చౌరస్త అభివృద్ధి చేసుకొని పొద్దున హుసురాబాద్ ప్రాంత స్థలానికి మాజీ శాసనసభ్యులుగా పనిచేసినటువంటి అంశాన్ని జ్ఞాపకం ఉంచుకుందామనే మాట సందర్భంగా మీ అందరి సంఘటన ద్వారా దాన్ని ఆమోదాలు చెప్పండి పోతాను ఎప్పుడైనా ఎవరైనా ఇక్కడ అందరం కూడా ఒక మాట ఉంచుకోవాలి ప్రస్తుతం ఉన్నవాళ్ళు గతాన్ని మర్చిపోతే భవిష్యత్తులో ఉన్నవాడు ఈ ప్రస్తుతాన్ని గతంగా మర్చిపోయి మర్చిపోతారు మనం గతానికి మర్చిపోకుండా భవిష్యత్ తరానికి ఇది గతము అని చెప్తే వచ్చే తరం కూడా ఇప్పటి ప్రస్తుతాన్ని ఆనాడు గతంగా చెప్పేటువంటి అవకాశం దయచేసి మనం గతంలో ఈ నియోజకవర్గానికి పనిచేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు చారా శంకరెడ్డి గారు ప్రవీణ్ రెడ్డి గారు సతీష్ గారు ఉన్నారు మిగతా వాళ్ళందరూ కూడా నివాళులు అర్పిస్తూ మీరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా రోజు తప్పకుండా వారిచ్చిన మార్గదర్శకత్వం మేరకు ఈ నియోజకవర్గ ప్రజలు ఇచ్చిన ఆశీర్వచనంతో ఈ నియోజకవర్గానికి మేము ముందు కూడా ఎన్నికలప్పుడు చెప్పినా సరే ప్రభుత్వం వస్తుందా మంత్రి కాదా కానీ శాసనసభ్యుడు గెలిపేయండి హుసునాబాద్ నియోజకవర్గ ప్రజల గౌరవానికి సంబంధించి ఎక్కడ తక్కువ కానీ చెప్పిన ఈయన కూడా మళ్ళీ చెప్తా ఉన్నా సంవత్సరం అయింది పూర్తి చేసుకొని మీ అందరు ఆశీర్వచనందరూ ఎక్కడికి వెళ్ళినా హుస్మానాబాద్ బిడ్డ ఉస్నాబాద్ అనే పేరును హుసునాబాద్ తో పాటుగా ఉసరాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క అంశాలకు ప్రాధాన్యత వచ్చే విధంగా మీరు ఏ అధికార అయినా ఏ ఆస్పత్రికి అయినా ఏ పాఠశాలకు ఉస్తరాబాద్ అంటే ప్రాధాన్యత దొరికే విధంగా ప్రయత్నం చేస్తాను ఎక్కడ దొరకకపోతే నిర్లక్ష్యానికి గురైపోతే మార్పు తెచ్చే బాధ్యత నాదే మనం చేస్తున్నా ఆ విధంగా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పరిచయమైన బొమ్మ వెంకర గారు ఎలా చెప్తాను నాకు ఒకవేళ ఎవరైనా పెళ్లి పత్రిక ఇన్విటేషన్ కార్యక్రమం ఇస్తే వాళ్ళందరికీ నా తరఫున ఒక శుభాకాంక్ష లెటర్ పోతుంది ఇది నాకు నేను తెచ్చుకునేది కాదు బొమ్మ వెంకర గారి దగ్గర నుంచి కూడా నేను ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ చూస్తుంటే నేను డిగ్రీ కాలేజ్ అధ్యక్షుడు శుభాకాంక్ష లెటర్ వచ్చింది చాలా రోజులు దాచిపెట్టుకునే ముప్పై ముప్పై ఉంటాయి కాయిదాలు ఆరు వరకు ఆ విధంగా బొమ్మ వెంకయ్య గారు శుభాకాంక్షలు అలవాటు ఉండే ఈ అలవాటు ఇలా సగర్వంగా చెప్పుకుంటాం నేను కూడా ఆ అలవాటును దగ్గర నుంచి నేర్చుకున్నా ఇలా దాని నా దగ్గర కాగితం వస్తే చిత్తు కాగితం తప్ప వేరే ఏ కాగిధాన్ని బయట పారేయకుండా దానికి స్పందించి ఫార్వర్డ్ చేయడము లేదా గ్రీటింగ్ పంపడమో దానికి జవాబు చెప్పడం చెప్పడమో పని పనితీరాన్ని నేర్చుకున్నామనే మాట మనం చేస్తాం ఇద్దరు లింగమూర్తి మాటలు చెప్పినాడు రాజకీయ కూరు చౌకారావు గారు చౌకారావు గారు కూడా చెప్తుండే ప్రజలతోటి లేదా ప్రజాస్వామ్యంలో ఉన్న చట్టాన్ని రెండింటిని గౌరవించు చట్టాన్ని కాక ప్రజలు విధానాన్ని కోరుకుంటే వాళ్ళతో ఉండు లేదా చట్టాన్ని డివేడ్ కావచ్చు చెప్తుండే అందుకే ఇంత దీర్ఘకాలిక రాజకీయాలు విద్యార్థి నాయకుల నుంచి ఫుల్ టైమర్ గా ప్రభుత్వం ఉన్నా లేకున్నా పంతొమ్మిది ఎనభై ఆరు ఎనభై తర్వాత ఎనభై తొమ్మిదిలో ఆనాడు పిసిసి అధ్యక్షుడు మా దగ్గర సత్యనారాయణ గారు ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు ఎమ్మెల్యే జగపతిరావు గారు ఓడిపోయిన ఆర్టీసీ చైర్మన్ అప్పుడు చెన్నారెడ్డి గారు దాని తర్వాత ఎన్జిఆర్ గారు దాని తర్వాత విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు గారి కరిమీ తీసుకొస్తే ఆనాడు కీర్తి బొమ్మ వెంకట గారు సత్యనారాయణ గౌడ్ గారు ఇప్పుడున్న మాజీ శాసనసభ్యులు మేము అందరం కూడా కలిసి ఆనాడు ఇండిపెండెంట్ గా గెలిచిన జగవంతరావుకు వ్యతిరేకంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చి కళాభారతిలో ప్రోగ్రాం పెట్టే అనేకంగా ముందుకు కార్యం అనేక విగ్రహాల ఇందిరాగాంధీ రాజగంధ విగ్రహాలు కూడా ఆనాడు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఆయనే నేను ఎన్ఎస్సి అధ్యక్షుడిని కలిసి మరి ముందుకు పోయినటువంటి పరిస్థితి జ్ఞాపకం చేసుకుంటారు ఆ విధంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు కూడా ఆనాడు కమ్యూనిస్టులకు కాంగ్రెస్ కు పచ్చ కంటిస్తే మగ్గమైనటువంటి పరిస్థితి నుంచి చానా వెంకరెడ్డి గారు బొమ్మ వెంకయ్యరెడ్డి గారు ఇద్దరు కూడా ఒక ఆలోచన ఘర్షణలు పరిస్థితి ఇది సామరస్యంగా రాజకీయ పోరాటాలు తప్ప చనిపోయేటువంటి విధానాలు కొట్టుకోవట్లు పోలీస్ కేసులు ఇవన్నీ ఉండొద్దు అనేటువంటి ఒక సామరస్య వాతావరణము తదుపరి మరి మిత్రపక్షాలుగా మారడము ఇవన్నీ కార్యక్రమాలు పరిణామాలు జరిగినాయి